రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెహెజ్కేలు వ్రాసిన గ్రంథము 39వ అధ్యాయము 29వ వచనం. అప్పుడు ఇశ్రాయేలీల మీద నేను నా ఆత్మను కుమ్మరించెదను గనుక నేనికను వారికి పరాన్ముఖుడనై ఉండను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు తన యందు భయభక్తులు నిలిపి తన ఆజ్ఞలను తన జనులు పాటించాలి అని ఎంతగానో కోరుకునేటువంటి వాడు. అలాగ వారు పాటించటం ద్వారా దేవుని నామానికి దూషణ కలగకుండా వారు ప్రవర్తించగలరు. అయితే ఇక్కడ ఇశ్రాయేలీలు అనేక మార్లు అన్యజనులతోనూ లోకముతోనూ కలిసికొని పోయి దేవునికి వ్యతిరేకమైనటువంటి అనేక వ్యర్థ కార్యాలలో వారు పాలు పంచుకొని దేవునికి బహుగా కోపం పుట్టించారు. ఎన్ని మార్లు అవకాశాలు ఇచ్చినా, ఎంత కాలము దేవుడు వేచి చూసినా సరే వారు వారి యొక్క దుష్టత్వం నుంచి మరలుకొన్నవారు కానే కారు. కాబట్టి దేవుడు అనేక మార్లు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించాడు. ఎందుకు? వారిలో ఏమన్నా పశ్చాత్తాపం కలుగుతుందేమో, వారు మారు మనస్సు పొంది నా తట్టు తిరుగుతారేమో, నన్ను వేడుకుంటారేమో, నాకు మొర్రపెట్టే దినమున నేను వారిని రక్షించగలను కదా ఆ రీతిన వారు ఆ దుష్టత్వం నుంచి కాపాడబడి నిత్య నాశనం నుంచి తప్పించుకుంటారు అని దేవుని యొక్క ఆలోచన. అయితే జనులు కఠిన హృదయం కలిగిన వారై దేవునిని, ఆయన వాక్యాన్ని, ఆయన ప్రవక్తల చేత చెప్పించినటువంటి మేలైన వచనాలను ఏమాత్రము లక్ష్య పెట్టకుండా ఆ దేవుడు పంపించిన ప్రవక్తలను కూడా హింసిస్తూ, కొంతమందిని చంపివేస్తూ వారికి ఇష్టం వచ్చిన రీతిగా ప్రవర్తించుట చూచినప్పుడు దేవుడు వారికి ఇచ్చినటువంటి సమయాన్ని అంతా కూడా అయిపోయిన తర్వాతే నాశనమును కానీ తెగులును కానీ వారి మీదకి రప్పించినట్లుగా అనేక సందర్భాల్లో మనము పరిశుద్ధ గ్రంథంలో గమనించగలము. అయితే ఇప్పుడు ఏమంటున్నాడు దేవుడు? ఇశ్రాయేలీలనే నా ప్రజల మీద నేను నా ఆత్మను కుమ్మరించెదను గనక నేనికను వారికి పరాన్ముఖుడనై ఉండను. అంటే ఇప్పటి వరకు వారు చేసిన దోష కార్యములను బట్టి వారి తట్టు ముఖము చూపించకుండా ఆయన తన ముఖము తిప్పివేసుకున్నాడంట. కోపముతోనే ఇది చేశాడు. ఎందుకంటే వారు చేసిన హేయ కృత్యములు అలాంటివి, చెడ్డ కార్యములు అలాంటివి. దేవుని దృష్టిలో ఎంత చెడుతనమును, అసహ్యమైన కార్యములు వారు చేశారో వారు గుర్తెరగలేకపోయారు.
మరి వారిలో కొంతమంది దానిని గుర్తెరిగి దాని నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు దేవుడు కొద్ది మంది నిమిత్తము కూడా జనులందరినీ కనికరించినట్లుగా కూడా మనం చూస్తాం. మరి ప్రవక్త అయిన దానియేలు కూడా అదే రకమైన ప్రార్థన చేస్తాడు కదా. మేము మా పితరులు దోషము చేసిన వారమే, నీ దృష్టిలో అనేక చెడు నడతలు నడిచిన వారమే, నీవు మాత్రము పరిశుద్ధమైన దేవుడవు అని దావీదు కూడా ప్రార్థన చేయటం, దానియేలు ప్రార్థన చేయటము మనము చూస్తాము. అలాగే అనేకమైనటువంటి భక్తులు ప్రార్థన చేయటం అనేది మనం గమనించవచ్చు. మరి అయితే దేవుడు మరి అలాంటి వారి ప్రార్థనలు ఆలకించినప్పుడు మరి తన ప్రజలను కాపాడటానికి మరలా మనస్సును స్థిరపరచుకున్నాడు. ఇప్పుడు నీతో నాతో చెప్తున్నటువంటి మాట, ఆయన యొక్క ఆత్మ మన మీదే కృమ్మరిస్తాడు. ఆయన ప్రజలముగా మనము ఉన్నాము కాబట్టి మన మీద తన యొక్క బలమైన ఆత్మను కుమ్మరించి ఇక మన తట్టే తన ముఖము చూపిస్తాడు. మనకు ప్రక్కకు ముఖం తిప్పుకోకుండా ఉంటాను అని చెప్తున్నాడు. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. ఎందుకంటే ఆయన ముఖ కాంతిలో, ఆ వెలుగులో మనము నిత్య వెలుగును పొందుకుంటాము, సరైన మార్గంలో నడిపింపబడతాము. ఆయన ముఖము చూసి మనము సంతోషిస్తాము, దానిలో ఆనందం ఉంటుంది. ఆయన సన్నిధానం మన మీద ప్రకాశించినప్పుడు ఆశీర్వాదం ఉంటుంది, ఆనందం ఉంటుంది, సత్యమైన జీవ మార్గాన్ని మనము అనుసరించేటువంటి అవకాశం ఉంటుంది. మరలా తిరిగి అవకాశాన్ని కల్పిస్తాను అంటున్నాడు. మరి ఈ యొక్క దినములలో మరొక్కసారి మనం అందరము దేవుని తట్టు తిరిగి ఆయనకు నిజముగా మొర పెట్టినప్పుడు తప్పనిసరిగా దేవుడు ఈ కార్యాలను మన పక్షమున నెరవేర్చి తీరతాడు. కాబట్టి మనమందరము కూడా దేవుని తట్టు తిరుగుదాము. ఆయన తిరిగి తన ఆత్మశక్తిని మన మీద కుమ్మరిస్తానంటున్నాడు. చిలకరించడం వేరు, కుమ్మరించడం వేరు. ఇక్కడ కుమ్మరిస్తాను అని చెప్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆత్మశక్తితో నింపబడే కాలము వచ్చింది. ఆయన తన ముఖమును మన తట్టు తిప్పేటువంటి కాలము ఇదే. కాబట్టి ఆయన ముఖకాంతిలో, ఆ ప్రకాశవంతమైనటువంటి వెలుగులో మన జీవితాలను వెలుగుమయంగా, ఆనందకరంగా, సంతోషమయంగా నింపుకొని ఉత్సాహంతో ముందుకు సాగిపోదాము. ఆత్మ కుమ్మరింపును కలిగి ఆత్మ నడిపింపుతోనే ప్రతి అడుగును వేసి దేవునికి ఇష్టమైనటువంటి ప్రవర్తనను మనము జీవించి ఉన్నతమైన ఆశీర్వాదములు దేవుని ద్వారా పొందుకుందాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాము. ఇప్పటి వరకు నీ రెక్కల నీడను భద్రపరిచి ఆశీర్వదించారు. దానంతటిని బట్టి వందనాలయ్యా. సహాయం దయచేయండి.
నీవిచ్చిన వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినందులకై నీకే స్తోత్రాలు. ఇదిగో మరి ఇప్పటి వరకు నీవు మమ్మల్ని దృష్టించట్లేదు, మాకు ముఖము త్రిప్పుకున్నావని బాధపడుచున్నారేమో జనులు. ఇదిగో ఈరోజు నీ వాక్యం ద్వారా బలపరుస్తున్నావు. నేను మీ మీద దృష్టి ఉంచుతాను, మీ తట్టు నా ముఖము తిప్పుకుంటాను, నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను అని నీవు ధన్యకరమైనటువంటి వచనాలు చెప్పావు. బలమైన విశ్వాసం పెంపొందేటువంటి వచనాలను మాకు అనుగ్రహించావు. అవును, నీ వాక్యం ద్వారా ప్రతిరోజు మాకు నేర్పిస్తున్నందుకు, బోధిస్తున్నందుకు నీకే వందనాలయ్యా. నీ వాక్యం ద్వారా వచ్చే గొప్ప ఆశీర్వాదములు మేమందరము పొందుకొని ముందుకు సాగే కృప మా అందరికీ అనుగ్రహించండి. ఎవరెవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారందరికీ స్వస్థత, విడుదల ఈ దినమును అనుగ్రహించండి. ఎవరెవరైతే ఏ బాధల్లో, ఏ లోటుపాట్లలో ఉన్నారో వారందరికీ సమృద్ధినిచ్చి, ఆ బాధను తొలగించి, ఆ భయాల నుంచి విడుదల కలిగించి, నీ ఆత్మశక్తిని వారి మీద కుమ్మరింపజేసి, ఆత్మ బలముతోనే వారు నడుచుకొని దానితోనే గొప్ప కార్యాలు చేయునట్లు ప్రతి ఒక్క బిడ్డను నీవు దీవించి ఆశీర్వదించి నీ నామాన్నే ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.